హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నల్లగొండ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఘనంగా నిర్వహించడం కోసం అని చెప్పేసి ఇలా అందంగా తయారు చేస్తున్నారు పరేడ్ గ్రౌండ్ని అయితే. ఆ పరేడ్ గ్రౌండ్ ఎంట్రన్స్లో విఐపీస్ వెహికల్ దిగగానే అడుగు పెట్టడం కోసం అని చెప్పేసి రెడ్ కార్పెట్స్ వేసారు. ఈ రెడ్ కార్పెట్స్ మీద నడుచుకుంటూ వెళ్ళి చక్కగా స్టేజ్ పైకి అయితే ఎక్కుతూ ఉంటారు. ఈ టైప్ అయితే విఐపీస్ కూర్చోవడం కోసం అందంగా అలంకరించినటువంటి కుర్చీలు అయితే వేశారు. నీట్గా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. చాలా బాగా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. మంచిగా టెంట్లు వేసేసి విఐపీస్కి మంచి మంచి చైర్స్ వేసేసి స్టేజ్ కూడా అలంకరణ చాలా స్పెషల్గా చాలా డెకరేటివ్గా జరిగింది. గ్రీన్ కలర్ మొక్కలన్నీ స్టేజ్ చుట్టూ పెట్టేసి మంచిగా రంగుల ముగ్గులు వేసేసి మన సూర్య కిరణాల తేజస్సు టైపుల రంగులతోని నింపేశారు. పరేడ్ గ్రౌండ్ అంతా రంగు రంగులతో నిండిపోయింది. అందమైన ఈ రంగులతోటి సూర్యుడి యొక్క కిరణాలు వెదజల్లినట్టుగా ఎంతో అందంగా ఉన్నాయి. చాలా కలర్ఫుల్ అయినటువంటి రంగులతోటి గుడారాలతోటి టెంట్లు వేసేసి గుడారం లాగా ఉండేది. ఇక్కడ మనకు కనిపించే మైదానం అంతా తేటగా చేసేసి రంగులు వేసేసి మొత్తంగా ఒక పెళ్ళికి ఎన్ని ఏర్పాట్లు అయితే చేస్తామో అంతకంటే ఎక్కువగానే ఏర్పాట్లు అయితే చేసేసారు. చాలా అందంగా స్టేజ్ చుట్టూ డెకరేషన్ అయితే చేసేసారు. ఈ గ్రీనిష్గా ఉన్న మొక్కలు ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఇలా వెరైటీ వెరైటీగా స్టెప్స్ స్టెప్స్గా డిజైన్ డిజైన్గా ఇట్లా స్టేజ్ చుట్టూ మెట్ల పక్కన పెట్టేసి వాటి కుండీలు అనేది కనిపించకుండా ఇలా ఇలా వెదురు పుల్లలతోని ఇలా అల్లిన తడక లాంటి దాన్ని ఇలా పెట్టేస్తారు. చూడడానికైతే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఈ స్టేజి చుట్టూ ఇలాగే అన్ని కుండీలలో ఉన్న మొక్కలన్నిటిని పెట్టేసి అవి ఆ కుండీలు అనేవి మనకి కనిపించకుండా ఒక పట్టి, ఒక పుల్లల పట్టితో చిన్న చిన్న పుల్లలు వెదురు పుల్లలతో చేసినటువంటి పట్టీని ఇలా కుండీల చుట్టూ ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఆ కుండీలు అనేవి మనకు కనిపించదు. చూడడానికి చాలా అందంగా అయితే అనిపిస్తూ ఉంటుంది.
ఇదంతా పబ్లిక్ కూర్చోవడం కోసం అని చెప్పేసి ఇలా ఏర్పాటు చేశారు. ఇప్పుడు స్టేజ్ పైన మనకు గోల్డ్ కలర్లో కడ్డీలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, ఆ కడ్డీలు కూడా సెట్టింగే. ఇలా ప్రోగ్రామ్స్ అప్పుడు మాత్రమే ఈ కడ్డీలను సెట్ చేస్తూ ఉంటారు. ఆ కడ్డీల మీద ఇలా గుండ్రగా ఉండేటటువంటి పెట్టేసి దానికి ఒక చైన్ ఇలా ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మొక్కలు తీసేస్తారు, అన్నీ తీసేసి ఎక్కడెక్కడ పెట్టేస్తూ ఉంటారు. స్టేజ్ మీద విఐపీస్ వచ్చినప్పుడు మాట్లాడడం కోసం అని చెప్పేసి ఇలా స్టేజ్ యొక్క స్తంభాలకి పువ్వుల్ని మధ్యలో మధ్యలోగా చేశారు. ఈ డెకరేషన్ అంతా నైట్ తెల్లవార్లు జరుగుతుంది. ఇది పూలతో చేస్తారు కదా, పువ్వులు వాడిపోతాయి అని చెప్పేసి మన 4 సింహ తలాటాల మీద పైన త్రిరంగు జెండానైతే విఐపి వచ్చి ఎగురవేస్తారనమాట. ఇది మన విఐపి వచ్చినప్పుడు మాట్లాడడం కోసం అని చెప్పేసి దీన్ని పువ్వులు ఆకులతోటి మన జెండా రంగులో ఏర్పాటైతే చేశారనమాట. 3 రంగుల జెండా అట్లా అందుకని చెప్పేసి ఇలా ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లన్నీ చూడడానికి 2 కళ్ళైనా సరిపోవు. అసలు ఒకే రోజు నైట్లో ఇంత హడావుడిగా అందంగా పువ్వులతోటి అలంకరించేసి చేస్తూ ఎన్ని కడ్డీలు ఇలా పెట్టేశారు. వాటిపైన ఇలా గుమ్మటం లాగుండే రింగులు పెడతారు, దానికి చైన్లు తలిగిస్తూ ఉంటారు. ఇగో ఇవే మీరు చూస్తున్నారు కదా, ఇవన్నిటిని తీసుకెళ్ళి ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఇది పెట్టారు, ఇది పెట్టారు, ఇప్పుడు అది పెడుతున్నారు. అలా ప్రతి ఒక్కదానికి పెట్టేసి దానికి చైన్ని పెట్టేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత ఈ స్టేజ్ మీద అంతా క్లీన్ చేసేసి తేటగా తూడ్చేసి మళ్ళీ ఆఫీసర్లు వచ్చినప్పుడు కూర్చోవడం కోసం, విఐపీస్ కూర్చోవడం కోసం మంచి మంచి చైర్ చేసేసి తెల్ల తెల్ల టవల్స్ వేసేసి ఆ స్టేజ్ అంతా ఒక 20 మంది వరకు ఆఫీసర్లు కూర్చునేటట్టుగా స్టేజ్ మీద మొత్తం చైర్ చేసేసి వైట్ టవల్స్ చైర్స్ మీద కప్పేసి వాళ్ళ ముందు ఒక టిపాయి పెట్టేసి ఇలా అన్ని ఏర్పాట్లు అయితే చాలా బాగా చేస్తారు. ఈ జెండా పండుగ అయిన జనవరి 26, ఆగస్ట్ 15, జూన్ 2 ఇలా.